హలో అండి అందరు.
కి
కొంతమంది చుట్టాలు ఉంటారు, ఎప్పుడైనా ఫోన్ చేసినా ఏదైనా చిన్న ఫంక్షన్లో కలిసినా మాతో సరిగ్గా మాట్లాడలే, మమ్మల్ని పలకరియలే అని తప్పులు తీస్తుంటారు.
మరు
మనమేమో మన ఇంటికి సంబంధించిన విషయాలలో ఆపత్లో లేకపోతే పరిశానలోనో మనం ఉంటాం. వాళ్ళేమో వచ్చింది కానీ మమ్మల్ని పలకరియలే, మాతో సరిగ్గా మాట్లాడలే అని వాళ్ళు తప్పు. వాళ్ళ ఫ్యామిలీ స్టేటస్కి వాళ్ళకున్న ఇంటి టెన్షన్లకి వాళ్ళకి అట్లా నవ్వుకుంటూ ఉంటే సర్దుకుపోతుందేమో, కాకపోతే మనకు అట్లా ఉండదని వాళ్ళు కొంచెమన్నా ఆలోచించవచ్చు కదా.
తీస్తారు.
వాళ్ళ ఫ్యామిలీ వేరు, మన ఫ్యామిలీ వేరు.
సంపాదన
సంపాదన విషయానికి వస్తేనేమో మీ ఇంటి సంపాదన వేరు, మా ఇంటి సంపాదన వేరు, మీ అప్పులు వేరు, మా అప్పులు వేరు అని అట్లా వేరు చేస్తారు. ఇట్లా మైండ్ మంచిగా లేక ఎప్పుడైనా మాట్లాడినప్పుడేమో నువ్వు మంచిగానే ఉన్నావు, నేను మంచిగానే ఉన్నా కదా, నువ్వు మంచిగానే తయారొచ్చినావు, నేను కూడా మంచిగానే తయారొచ్చినా, సేమ్ దావత్ కదా, మరి మాట్లాడొచ్చు.
కదా.
వాళ్ళతోనైతే కుసబెట్టి మాట్లాడింది, వీళ్ళతోనైతే నిలబడి మాట్లాడింది, వాళ్ళనేమో తినమన్నది, వీళ్ళనేమో తినమనలే అని ఇట్లా రకరకాలుగా మాట్లాడతారు. అవునా కాదా? కానీ మన ఆలోచన ఏంది, మన మైండ్ సెట్ ఏంది, ఆ టైంకి ఎందుకు అట్లున్నాము, ఏమో ఆలోచిస్తున్నాం అని ఒక్కరైనా వచ్చి అడుగుతారు ఏమైంది అని. అట్లా మాత్రం అడగరు, మాతో మాట్లాడాలని మాత్రమే తప్పు తీస్తారు. మన ఇంట్లోనే అప్పటికే ఆ ఫంక్షన్కి వచ్చేటప్పటికి ఎన్నో ఉంటాయి, ఎన్నో జరుగుతాయి, బట్ అవన్నిటిని వదిలేసి మంచిగా నవ్వుకుంటా బయటకు రావాలనే ఉద్దేశంతో వస్తాం, అంతేనా కాదా?
ఇస్తారు.
మీకు కూడా ఇలాంటి చుట్టాలుంటే నాకైతే కామెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.